Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంబర అనే భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ సినిమా టైటిల్ ఇటీవలే విడుదలై ఉత్సాహపరిచింది. ఇక ఇప్పుడు ఈ సినిమా గ్రాఫిక్స్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది. బింబిసారా దర్శకుడు మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంబర భారీ బడ్జెట్తో తెరకెక్కనుంది. ఇది చిరంజీవి కెరీర్లోనే అత్యంత ఖరీదైన చిత్రం అవటం మరో విశేషం. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా ఈ సినిమా విడుదల చేస్తామని నిర్మాతలు ఇటీవలే ప్రకటించారు. దీంతో ఇంత టైట్ షెడ్యూల్లో నాణ్యమైన విఎఫ్ఎక్స్తో ప్రపంచ స్థాయి విజువల్స్ అందించే సవాలును ఈ బృందం ఎదుర్కొంటోంది. విఎఫ్ఎక్స్ ఎక్కువ అవసరం ఉంటే ఆ సన్నివేశాల్లో నాణ్యత కోసం కాస్త ఎక్కువ సమయమే పడుతుంది. ఈ మధ్య ఎన్టీఆర్ దేవరా విషయంలో ఇలానే విఎఫ్ఎక్స్ వల్ల అనుకోని జాప్యం జరిగింది. వశిష్ఠ గత చిత్రం బింబిసారాలో గ్రాఫిక్స్ అదిరిపోయాయి. కానీ ఆ చిత్రం మేకింగ్కి వశిష్ఠ ఎక్కువ సమయం తీసుకోలేదు. ఇప్పుడు విశ్వంభరకి కూడా అసాధారణ విజువల్స్కు ప్రాధాన్యమిచ్చినా ఎక్కువ సమయం పట్టకుండా పక్కా ప్లానింగ్తో ముందుకు పోతున్నాడట డైరెక్టర్. ఇలా సినిమా మేకింగ్లో ఎంతటి కష్టం వచ్చినా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదినే సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. వారి నమ్మకం చూసి ఈ ఎపిక్ ఫ్యాంటసీ అడ్వెంచర్పై అంచనాలు మరింత పెరిగాయి. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంబర యొక్క ఓవర్సీస్ రైట్స్ చిరంజీవి కెరీర్లోనే రికార్డు ధరకు అమ్ముడయ్యాయి. ఈ సినిమాకి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక చిరు కెరీర్లోనే ఇలాంటి మూవీ చేయలేదన్న టాక్ వినిపిస్తోంది. అప్పట్లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకి తలదన్నేలా ఈ మూవీ ఉండబోతోందని టాక్. మరి చిరుకి నెక్స్ట్ సంక్రాంతి ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి.